అందరికీ నమస్కారం అండి. Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, రీఅసెస్మెంట్ నోటీసులు తీసుకున్న దివ్యాంగులు హెల్త్ చెకప్లకి ఎందుకు వెళ్ళటం లేదు? ఇది మిలియన్స్ ఆఫ్ డాలర్స్ క్వశ్చన్స్. భయపడుతున్నారా? గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది? నోటీసులు తీసుకొని కూడా వెళ్ళకపోవడం ఏంది? అసలు నోటీసులు తీసుకునే వాళ్ళు మాకు నోటీసులే రాలేదని చెప్తున్నారు. ఎందుకు ఇలా జరుగుతూ ఉంది? దాని గురించి తెలుసుకుందాం కొంచెం డీటెయిల్గా. మీరైతే ఈ వీడియోని చూస్తున్నారా? చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియోలు వస్తూనే ఉంటాయి. మరైతే ఈ విషయాన్ని గురించి తెలుసుకుందాం. కొంతమంది నోటీస్ తీసుకున్నారు, పాత నోటీసులు తీసుకుని వెళ్ళారు. వెళ్తే ఈ నోటీస్ చెల్లదమ్మా, ఇప్పుడు లేటెస్ట్గా ఇవ్వాలి అని అంటున్నారు. దాంట్లో టైము, డేటు, స్లాట్ ఉంటాయి. కొంతమంది ఏం చెప్తున్నారంటే, మాకు అసలు నోటీసులు ఏ ఇవ్వలేదు మేడం, ఇవ్వకపోతే మేము ఎట్లా వెళ్ళేది అన్నారు. సరే ఒకసారి వెళ్ళి చూద్దామని వెళ్ళినారంట. అట్లా కూడా మన దివ్యాంగులు వెళ్తే ఏం జరిగిందంటే, బాబు మీకు నోటీస్ లేకుండా ఎందుకు వచ్చారని తిప్పి పంపించేశారు. ఎంత కష్టం ఫ్రెండ్స్, మీరు అర్థం చేసుకోండి. వాళ్ళు వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉంది, హెల్త్ చెకప్ చేయించుకోవాలనుకుంటున్నారు. వెళ్తే నీ దగ్గర నోటీస్ లేదు కాబట్టి నువ్వు డిస్క్వాలిఫైడ్, నువ్వు వెళ్ళి నోటీస్ తెచ్చుకోపో అని మళ్ళీ తిప్పి పంపించారు. ఎంత వెయ్యి ప్ర ప్రయాస ఇదంతా. ఏంటి, ఏం జరుగుతుంది మన దివ్యాంగులకి అర్థం కావట్లేదు. వాళ్ళు డబ్బులు పెట్టుకొని ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి వెళ్ళారు. వెళ్తే నువ్వు నోటీస్ ఉంటేనే రా అని అంటున్నారు. పోనీ నోటీసులు తీసుకొని వెళ్ళారు, మేడం మేము నోటీసులు తీసుకెళ్తే ఇది పనికిరాదు పో అంటున్నారు. ఏం జరుగుతా ఉంది అసలు అర్థమే కావట్లేదు. నాకు ఫోన్లు వస్తున్నాయి, కామెంట్స్ చేస్తున్నారు, మేడం గారండి మాకు మేము నోటీసులు తీసుకొని మీరు వెళ్ళమన్నారు, మేము వెళ్తే ఏమో. నేనేం చెప్పినాను, ప్రతిరోజు వీడియో చేస్తుందంటే అవేర్నెస్ కోసం చేస్తున్నాను ఫ్రెండ్స్. సొల్లొద్దమ్మా అంటున్నారు, ఇది చాలా తప్పు ఫ్రెండ్స్, అట్లా మాట్లాడగాకండి. నాకేం పని పాట లేకోకుండా నేనేం వీడియోలు చేయట్లేదు, మీకు అవేర్నెస్ కలిగించడం కోసం మాత్రమే వీడియో చేస్తున్నాను. ఓకే నా ఫ్రెండ్స్, నేను తెలుసుకొని నాకు తెలిసిన పరిధిలో నేను చెప్తున్నాను అనమాట. ఓకేనా, అర్థమవుతుందా ఇప్పుడైనా నేను ఎందుకు చెప్తున్నానో? మీరు భయపడవలసిన పని లేదు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానండి, మన ఎంపీడీఓ గారు కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, గ్రామీణ స్థాయిలో కావచ్చు, పంచాయతీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా వాటెవర్, మీరు గ్రౌండ్ లెవెల్లో కొంచెం దయచేసి ప్రభుత్వం ఏమి చెప్పిందో దానికి కట్టుబడి మా దివ్యాంగులకు నోటీసులు ఇవ్వండి ప్లీజ్ సార్. ఎందుకంటే వాళ్ళు నోటీసులు తీసుకొని హెల్త్ చెకప్లకు వెళ్తారు. ఎప్పుడెప్పుడో కొంతమంది ఇచ్చారు, వాళ్ళు వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు? నిర్లక్ష్యమా, భయమా, ఫ్రెండ్స్, మీరు భయపడాల్సిన అవసరం లేదు. మనం నిజమైన దివ్యాంగులం కదండి, మనం వెళ్ళి చెకప్ చేయించుకోవాలి. వాళ్ళు బోగస్ ఉన్న వాళ్ళని ఏరేస్తామంటున్నారు. మీరు భయపడి నోటీస్ తీసుకొని కూడా వెళ్ళకపోతే ఏం అర్థం వస్తుంది? మీరు ఆలోచించండి ఫ్రెండ్స్. భయపడుతున్నారా? భయపడొద్దండి. వెళ్ళి మనం రియల్గా ఉండే మన దివ్యాంగులు వెళ్ళి హెల్త్ చెకప్ చేయించుకొని మనకు రావాల్సిన పర్సంటేజ్ మనం తీసుకుంటాం. That's it, అంతే అయిపోయింది. కానీ కొంత చాలా చోట్ల మాకు నోటీసులు రాలేదు అంటున్నారు. దయచేసి సచివాలయం సిబ్బంది మా దివ్యాంగులకు నోటీసులు ఇవ్వండి ప్లీజ్. నోటీసులు తీసుకొని చక్కగా వెళ్ళి రీఅసెస్మెంట్గా అటెండ్ అయ్యి హెల్త్ చెకప్ చేయించుకోండి. హెల్త్ చెకప్ చేయించుకుంటేనే మన పింఛన్లు ఉంటాయి, దీన్ని గుర్తు పెట్టుకోండి. ఎవరైనా హెల్త్ చెకప్ చేయించుకోకుండా ఉంటే వాళ్ళని హోల్డ్లో పెట్టేసి మీ పింఛన్లు రద్దు కాబడతాయి. ఇది మాత్రం కన్ఫామ్. ఎందుకంటే మీరు రాలేదమ్మా, రాకపోతే మమ్మల్ని ఏం చేయమంటారు? మీరు మీ పింఛన్ల గురించి మీకే బాధ లేనప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అంటారు. కానీ గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందనేది ఎవరికి అర్థం కావట్లేదు. అక్కడ కొంతమందికి నోటీసులు ఇవ్వట్లేదు, ఇచ్చిన నోటీసులు తీసుకెళ్ళలేదు, అవి పాతవి అయిపోయినాయి, ఎప్పుడో ఇచ్చారంట, అవి తీసుకొని వెళ్ళినారంట. మీరు నోటీస్ వచ్చిన తర్వాత ఈ వారమే మొదలైంది కదా, బుధవారం వెళ్ళలేకపోతే గురువారం వెళ్ళండి, గురువారం వెళ్ళలేకపోతే శుక్రవారం వెళ్ళండి, ఏమీ పర్వాలేదు. ఈ మూడు రోజుల్లో కంపల్సరీగా అటెండ్ అవ్వండి. ఇది మాత్రం నేను కన్ఫామ్గా చెప్పగలుగుతా. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. వంద మంది వెళ్ళాల్సిన చోట ముప్పై నలభై మంది కూడా వెళ్ళలేదు. చెవుడు మూగవాళ్ళు ఉండారు, ఆర్థో వాళ్ళు ఉండారు, చెవిటి వాళ్ళు, మూగవాళ్ళు, గుడ్డి వాళ్ళు, హెల్త్కి సంబంధించిన వేరే వేరే కేటగిరీకి సంబంధించిన ఆర్థోకు సంబంధించిన వాళ్ళు ఇంతమంది ఉండి కూడా ఎందుకు వెళ్ళలేదు అనేది క్వశ్చన్. అవునా? నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ వీక్లో అన్నా వెళ్తారేమో. ఖచ్చితంగా వెళ్ళండి, వెళ్ళి హెల్త్ చెకప్ చేయించుకోండి. చాలామంది క్వశ్చన్ని చాలామందిని ఫోన్ చేసి అడిగినాను, ఎందుకు వెళ్ళలేదంటే మాకు నోటీస్ రాలేదు అంటున్నారు. మీరే వెళ్ళండి ఫ్రెండ్స్. వాళ్ళని ప్లీజ్ అండి, సచివాలయం సిబ్బంది మీరు దయచేసి దివ్యాంగుల్ని అటు ఇటు తిప్పొద్దండి. వాళ్ళకి చాలా అంటే చాలా బాధలు ఉంటాయి. ఇన్ని బాధలను తట్టుకొని కూడా వాళ్ళు అక్కడ దాకా వెళ్ళి హెల్త్ చెకప్ చేయించుకొని రావాలి. వెయ్యి ప్రయాసాలతో కూర్చుకొని ఉన్న విషయము దీన్ని మానవత్వంతో మీరు అర్థం చేసుకుంటారని నేను మనవి చేసుకుంటున్నాను. నేనేం చెప్పొచ్చానంటే మీరు నోటీసులు తీసుకోండి. నోటీసులతో పాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, సదరం సర్టిఫికెట్ కంపల్సరీగా పాతదైతే పాతది, కొత్తదైతే కొత్తది కంపల్సరీగా తీసుకెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది నేను, మీరు భయపడొద్దండి. చాలా ఈ వారం అయితే కంజెస్టెడ్గా ఉంది, రీఅసెస్మెంట్ సరిగ్గా జరగలేదు, అవేర్నెస్ లేకుండా గ్రౌండ్ లెవెల్లో గందరగోళంగా ఉంది. ఎంపీడీఓలు కావచ్చు, సచివాలయం సిబ్బంది కావచ్చు, వాటెవర్ నోటీసులు సరిగ్గా తీసుకొని వెళ్ళలేకుండా ఉండారు. నెక్స్ట్ టైం నుంచి వచ్చే వారమైనా పర్ఫెక్ట్గా దీన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఖచ్చితంగా నిలదీయండి, ఎందుకు రాలేదు, మా పేర్లు ఎందుకు లేవు, నోటీసులు ఉంటేనే రమ్మంటున్నారు, వెళ్ళి తిరిగి వస్తున్నాము, ఎంత డబ్బులు ఖర్చు, ఎంత టైం వేస్ట్, దివ్యాంగులు ఎంత బాధపడుతున్నారు, దీన్ని మీరు అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మరైతే మన వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ ఏదైనా నాకు కామెంట్ చేయండి. నేను మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. Thank you, thank you so much.